స్వామికి నాగకన్యకలు వచ్చి ప్రతిరోజు స్వామివారిని ఆరాధించుకొని వెళుతుంటాయి.
వైఎస్ఆర్ జిల్లా ఖాజీపేట మండలం పుల్లూరు గ్రామ సమీపంలో శ్రీ నాథనాథేశ్వర స్వామి దేవస్థానము.
ఒక నిమిషం సార్. ఆ, చెప్పండి సార్.
కడప జిల్లా కాజీపేట మండలంలోని కాజీపేటకు ఈశాన్య భాగంలో కొండపైన శ్రీ నాగనాథేశ్వర స్వామి వెలిసి ఉన్నారు. ఆయన స్వయంభులింగంగా ప్రసిద్ధి చెంది ఉన్నాడు. ఒకానొక సందర్భంలో స్వామివారికి నాగకన్యకలు వచ్చి అభిషేకించి వెళ్ళిపోయాడు. అప్పుడు మన పెద్దలకు తెలియక ఈ స్వామికి ద్వారాలు ఏర్పాటు చేయాలని ఏర్పాటు చేసి ఉన్నారు. అప్పుడు నాగకన్యకలు రావడానికి ఆటంకం జరిగినందువలన ఆ కన్య నాగకన్యకలు స్వామివారిని ఆరాధ మొరపెట్టుకుంటే స్వామి ఆగ్రహించేసరికి ఆ తలుపులు పుల్లూరు చెరువు అనే గ్రా పుల్లూరు చెరువు అనే చెరువులో పడ్డాయట. అప్పటి నుంచి స్వామివారికి ద్వారాలు లేవు. ఇక్కడ స్వామివారి కార్తీక మాసంలో విశేషమైన పూజలు జరుగుతాయి. తర్వాత మహాశివరాత్రి పర్వదినం నందు స్వామివారికి కళ్యాణము మరియు గ్రామోత్సవాలు జరుగుతాయి. భక్తులందరూ విపరీతంగా వచ్చి స్వామివారిని ఆరాధించి వెళ్ళారు. స్వామివారికి స్వయంభూ అనే దానికి యజ్ఞ విధానంతో వెలిచిండాడు స్వామి. తర్వాత ఇక్కడ మనం అభిషేకిస్తే స్వామివారిలో పంచపనులతో స్వామి మనకు దర్శనమిస్తాడు. ఇది స్వామివారి యొక్క చరిత్ర. మీరు అభిషేకం చేసే గురించి బాగా క్లియర్గా కనపడుతుంది.
ఆ,
ఓకే. స్వామివారి నామధేయము శ్రీ నాగనాథేశ్వర స్వామి. స్వామికి నాగకన్యకలు వచ్చి ప్రతిరోజు స్వామివారిని ఆరాధించుకొని వెళుతుంటాయి. కడపలో కూడా చాలా మంది భక్తులు దర్శించుకున్నారు. స్వామివారి సాక్షాత్కరించినని భక్తులందరూ కూడా విశేషంగా వచ్చి స్వామిని ఆరాధించుకొని వెళుతుంటారు.
స్వామివారి పేరు
నాగనాథేశ్వర స్వామి.
ఏ- చెప్పండి స్వామి, అది గుహ గురించి చెప్పండి.
స్వామివారి సన్నిధిలో నేలమహల్ అనే గుహ ఉండేది, గవి.
స్వామివారి సన్నిధిలో
స్వామివారికి కొద్ది దూరంలో నేలమహల్ అనే ఒక గుహ ఉండేది. ఆ గుహలో పూర్వం మునులు తపస్సు చేసుకుండేవారని చెప్తుండేవారు. కొంతకాలానికి ఆ గుహ ఎందు బంగారు ఉన్నదని దుండగలు వచ్చి ఆ గుహనంతా తొయ్యి పాడు చేసినారు. ఇప్పుడు ఆ గుహలో దిగడానికి కూడా వీలు పడదు. అప్పటి నుంచి ఆ గుహ దగ్గరికి ఎవరు కూడా జనాలు వెళ్ళడం లేదు. మీకు కనబడుతుంది నిజం.
ఆ, ఆ. జంజం.
ఉమ్, ఉమ్. వేస్తున్నాను.
ఆ, ఆ.
ఇక్కడ ఐదు శిరస్సులు ఉంటుంది.
ఆహా. ఐదు శిరస్సులు ఉంటాయా? ఆహా, సర్పాలు.
సర్పమాకారంలో ఉంటాడు స్వామి.
ఆహా, సర్పం ఆకారంలో.
స్థానిక పూజారి గారు చెప్పినటువంటి హిస్టరీ ఏమిటంటే, స్వామివారికి నాగకన్యకలు వచ్చి అభిషేకించి వెళ్ళిపోయేవి.
నిన్ననే వచ్చారు ఈరోజు.
కానీ పెద్దలకు తెలియక స్వామివారు ఉన్న ప్రదేశానికి తలుపులు బిగించడం జరిగింది. ఈ సందర్భంలో నాగకన్యకలు మమ్మలను రానివ్వకుండా ఆక్షేపణ చేశారంటూ స్వామివారిని మొరపెట్టుకున్నాయి. అప్పుడు స్వామివారు కోపోద్రికులు అవడంతో ఎగిరిపోయిన తలుపులు పుల్లూరు గ్రామ చెరువులో పడిపోయాయి. అప్పటి నుంచి ఆ ప్రదేశానికి తలుపులు లేవు. కొండపైన గుడి ఉండడం వలన పూర్వము దారి కొరకు తాపలను ఏర్పాటు చేశారు. మెట్ల మార్గం గుండా దర్శనం కొరకు భక్తులు నడిచి వెళ్ళేవారు. అయితే ప్రస్తుతము కార్లు వెళ్లేందుకు రోడ్డును కొండపైకి అద్భుతంగా నిర్మించారు. కరెంటు వసతిని ఏర్పాటు చేశారు. అద్భుతంగా గుడి ప్రాంగణాన్ని అభివృద్ధి చేశారు. భక్తులు వంటలు చేసుకునేందుకు, విశ్రాంతి తీసుకునేందుకు ప్రత్యేకంగా గదులు ఉన్నాయి. నీటి వసతి కోసం కొండ కింద బోరు వేయించారు. పైప్ లైన్ ద్వారా నీరు గుడిలోకి వస్తోంది. ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి. పూర్వం పైకి వచ్చేందుకు నిర్మించిన మెట్ల మార్గం చూడండి. భక్తుల వసతి కోసం పూర్వం నిర్మించిన ప్రత్యేక గదులు.
गई ऊपर को।
స్థానికంగా కొండ మీద పూర్వం నుంచి ఒక గుహ ఉంది. ఆ గుహలో పలుమార్లు తవ్వకాలు జరిపారు.
స్థానికుల కథనం మేరకు పూర్వము ఆ గుహ నుంచి ఇతర ప్రాంతాలకు లోలోపలే గుహలో దారులు ఉండేవని, సిద్ధవటం కోట వరకు కూడా దారి ఉండేదని పలువురు చర్చించుకుంటూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఆ దారులన్నీ మూసుకుపోయాయి. ఆ గుహలో మట్టి అంతా పడిపోయి బూడిపోయి ఉంది. గుహ లోపలికి ఎటువంటి దారులు లేవు. గుహలో లోపల ఆంజనేయ స్వామి విగ్రహం ఉందని పలువురు స్థానికులు చెబుతున్నారు. వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.